ఈరోజు భారతదేశమే ఆశ్చర్యానికి గురవుతూ ఉంది. దావోస్లో తెలంగాణ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టులకు ఒప్పందాలు జరిగినాయి. చాలామంది భ్రమపడతా ఉంటారు, కేటీఆర్ చాలా పోటుగాడు, మొనగాడు, ఏమో చేసిండు హైదరాబాద్ను, ఏమో చేసిండు తెలంగాణ. వాళ్ళు ట్విట్టర్లలో పోటుగాళ్ళు, మనగాళ్ళు. ఈరోజు స్పష్టంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా వాళ్ళు తెచ్చిన ఇన్వెస్ట్మెంట్ ఎంత? ఇరవై ఐదు వేల కోట్ల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. కానీ మా ప్రభుత్వం వచ్చింది, మేము రెండు పర్యాయాలు మా ముఖ్యమంత్రి గారు దావోస్కు పోయిండ్రు. ఈరోజు సంవత్సరం రెండు నెలల్లో గత సంవత్సరంది ఈ సంవత్సరంది కలుపుకుంటే రెండు లక్షల పంతొమ్మిది వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ మేము తెలంగాణ ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంది. తొమ్మిది సంవత్సరాల్లో ఎక్కడ ఇరవై ఐదు వేలు, రెండు సంవత్సరాల్లో ఎక్కడ రెండు లక్షల ఇరవై వేలు. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. విదేశీ యానాల పేరు మీద మిత్ర బృందాన్ని వేసుకొని విహారయాత్రకు కేటీఆర్ పోయేది. ఎన్నిసార్లు విదేశీ యాత్ర చేసిండు కేటీఆర్, మరి ఎందుకో రాలేదు ఇన్వెస్ట్మెంట్ అంటే ఈడ దోచుకున్న డబ్బును దాచుకోవడానికి విదేశీ యానం పోయిందని చెప్పి ఇప్పుడు అందరూ అనుకుంటా ఉన్నారు. మొదటిసారి దావోస్ పోయినప్పుడు paid warrior social media B R S ఎన్నో తప్పుడు రాతలు రాసింది. అయినా సరే నలభై వేల కోట్ల రూపాయలు తెచ్చుకున్నాం. అవన్నీ కూడా ఇమ్మీడియట్గా గ్రౌండింగ్ అవుతుండే. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ కంటే మహారాష్ట్ర కంటే ఎక్కువగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎందుకు వస్తున్నారు అంటే ఇక్కడ ఈ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాలు పారదర్శకంగా, అవినీతి లేకుండా, నిజాయితీగా మా ప్రజలకు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టేయాలి, మా ప్రజలకు ఉద్యోగాల కల్పన జరగాలి అని ఒక నిజాయితీతో కూడిన ఆకాంక్ష మాలో ఉన్నది కాబట్టి మా ప్రభుత్వంలో అది అర్థం చేసుకున్నారు కాబట్టి వచ్చింది. ఇంగ్లీష్లో మాట్లాడి ఫ్యాషనబుల్గా డ్రెస్సులు వేసుకొని left right handsome boys and గర్ల్స్ని పెట్టుకుంటే ఇన్వెస్ట్మెంట్లు రావు. మా శ్రీధర్ బాబు గారు, మా రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రం శ్రేయస్సు కోసం తప్పిస్తున్నారు కాబట్టి అటువంటి పాలసీలు తీసుకొస్తున్నాం. ఒక ఫోర్త్ సిటీ అని చెప్పి మేము ఎస్టాబ్లిష్ చేసుకొని వచ్చిన వాళ్ళకి అక్కడ భూములు కేటాయించుకుంటూ వాళ్ళ కాన్ఫిడెన్స్ని గెయిన్ చేస్తూ ఉన్నాం. మీరు ఎందుకు చేయలేకపోయినరా పని అని చెప్పి ఈరోజు కల్వకుంట్ల కుటుంబాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇంకో విచిత్రం, కేటీఆర్కో జబ్బు ఉంది, కొద్దిగా ఆగరా మగడా అంటే ఆగడు. ఈరోజు ఇట్లా ఫ్లాష్ రాగానే ట్విట్టర్లో ఏదో ఒకటి తెలిసి తెలియకుండా ఒకటి కొట్టేస్తాడు. కొద్దిగా ఆగితే నిదానంగా మంచా చెడ్డా అనే విచక్షణ వస్తుంది.
ట్విట్టర్లో ఏం కొట్టిర్రు మీరు చూసిండ్రుగా, మెగా ఇంజనీరింగ్ కంపెనీ తోటి ఎంఓయూ చేయనీకే స్విట్జర్లాండ్ దాకా పోవాలా అని, హైదరాబాద్లో ఛాయ్ తీసుకు ఇరానీ ఛాయ్ తాగకుండా చేయొచ్చు కదా అని. అంటే ఆయనకు తెలిసిన పరిజ్ఞానం కది. మన కంపెనీలు కూడా ఇన్ ఇంటర్నేషనల్ కంపెనీలు అయినా ఇప్పుడు హైదరాబాద్లో ఎంఓయూ చేసుకుంటే ప్రపంచానికి తెలియదు. ఇంటర్నేషనల్ బ్యాంకర్స్కి ఇంత పెద్ద ప్రాజెక్ట్స్ వీళ్ళు చేస్తున్నారన్న అవగాహన వాళ్ళకు ఉండదు. ఎక్కడైతే విదేశాలలో కూడా మన కంపెనీలు వ్యాపారాలు చేస్తూ ఉన్నాయో ఫారిన్ బ్యాంక్స్ తోటి టైఅప్స్ ఉంటాయి వాళ్ళకి, లోన్స్ కానీ మిగతావి. సో స్విట్జర్లాండ్ లాంటి వేదిక మీద వాళ్ళు ప్రాజెక్టులు అనౌన్స్ చేస్తే వాళ్ళ ఫండింగ్ ఈజీ అవుతుంది. ఇంకా ఈ పదిహేను వేల ఇరవై వేల కోట్లు దేశీయ కంపెనీలు చేసేదాన్ని చూసి తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్ అట్మాస్ఫియర్ అద్భుతంగా ఉంది అని చెప్పి గోడ మీద కూర్చున్న మల్టీనేషనల్ కంపెనీలు కూడా అగ్రిమెంట్లు చేసుకుంటాయి. ఆ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇది కూడా సోయలేదు కేటీఆర్కు, చిన్న పిల్లగానిలాగా మాట్లాడతాడు. అందుకే ఈరోజు ప్రత్యేకంగా రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని కేవలం పద్నాలుగు నెలల్లోనే ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. వారికి సహాయ సహకారాలు అందిస్తూ సిన్సియర్గా తన డ్యూటీని చేస్తున్న ఇండస్ట్రీ మంత్రి శ్రీధర్బాబు గారిది, వాళ్ళ టీంది, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈ ఇండస్ట్రీస్ రావడంతో రేపు రాబోయే మూడు నాలుగేండ్లలో గ్రౌండింగ్ అయితే యాభై వేల ఉద్యోగాలు మన పిల్లలకు దొరుకుతాయి. ఆ ఉద్యోగాలు హైదరాబాద్లో రావచ్చు, మహబూబ్ నగర్లో రావచ్చు, వరంగల్లో రావచ్చు, ఎక్కడైనా తెలంగాణ ప్రాంతంలో రావచ్చు. నాగర్ కర్నూల్లో కూడా పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ ఒకటి వస్తూ ఉంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి, ఆషామాషిగా మాటలు చెప్పట్లే. ఆయిల్ పామ్ ప్రాసెసింగ్ ప్లాంట్ యూనిలీవర్ది కామారెడ్డిలో, అజిలిటీ అని Telangana agritech hub, dry ports పెడతా ఉన్నాం. Solar cell manufacturing modules, Sun petrochemicals pump storage project నలభై ఐదు వేల కోట్లు. దాంతో మన నాగర్ కర్నూలు జిల్లా కూడా ఎంతో లాభం అవుతుంది, అక్కడ ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి మీకు? కేటీఆర్ అంటాడు దద్దమ్మ, ఏం చేయాలనో, ఎప్పుడేం చేయాలనో, ఏం మాట్లాడాలనో, ఏం రాజకీయం ఎప్పుడు చేయాలనో తెలియదు. మానులేని దేశంలో ఆముదం చెట్టు మహావృక్షం అన్నట్టు ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలు భ్రమపడ్డారు. ఇప్పుడు మహావృక్షమే రేవంత్ రెడ్డి గారి రూపంలో ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. ఇప్పుడు లొటపీస్లకు మానులేని చెట్లకు స్థానం లేదు, ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఒక ప్లాన్ ప్రకారంగా డిజైన్ చేసుకొని తెలంగాణ అవసరాలకు అనుగుణంగా నిపుణులతో చర్చించి ఇవన్నీ చేస్తూ ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్ డెవలప్మెంట్ తోటి ఏమవుతుంది అని చెప్పి ట్వీట్లు చేసి, ఈరోజు ఎందుకు ఇండస్ట్రీస్ మనకు వస్తున్నాయి అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉన్నాం. మా యువతను, మా ఇంజనీరింగ్ విద్యార్థులు, మా పాలిటెక్నిక్ విద్యార్థులు, మా ఐటీఐ విద్యార్థులకు మేము స్కిల్లింగ్ చేస్తాం. వాళ్ళకి వేల కోట్ల రూపాయలతోటి వాళ్లకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఇస్తాము, మీకు మ్యాన్ పవర్ దొరుకుతుంది తెలంగాణలో అని చెప్పి గ్రౌండ్లో ఆ పనులన్నీ చేసి దాన్ని వాళ్లకు నచ్చ చెప్తే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఒక స్కిల్ యూనివర్సిటీ పెడితే ఎద్దేవా చేసిండు కేటీఆర్, స్పోర్ట్స్ యూనివర్సిటీ అంటే ఎద్దేవా చేస్తున్నాడు. రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్కు మన తెలంగాణ బిడ్డ ఒలింపిక్స్లో పతకం సాధించాలి అంటే దాన్ని కూడా మజాక్లాగా తీసుకుంటా ఉన్నాడు. అంటే తెలంగాణ బిడ్డల మీద నమ్మకం లేదు వాళ్లకు. తెలంగాణ బిడ్డలు ఏ కార్యమైనా సాధించగలుగుతారు అవకాశాలు కల్పిస్తే అన్న సోయి కూడా వాళ్ళకి లేదు. ఏమైనా చేస్తే నేను నా కుటుంబం చేయాలి, ఏమైనా తెలివి ఉందంటే నా కొడుకు బిడ్డకే ఉంది, ఏదైనా మంచి పని అంటే అది నేనే చేస్తా. ఈ కృత్రిమ ప్రపంచంలో బతుకుతూ ఉన్నారు, వాళ్ళని బతకనిద్దాం. కానీ తెలంగాణ ప్రజలు దయచేసి అర్థం చేసుకోండి, ఈ చిల్లర రాజకీయాలను పక్కన పెడదాం. ప్రజలకు సంక్షేమ పథకాలు ఇద్దామని గ్రామాల్లోకి పోతే తొంభై శాతం గ్రామాల్లో చాలా పీస్ఫుల్గా పని జరుగుతూ ఉంది. ఎక్కడైతే బీఆర్ఎస్ నాయకులు ప్రేరేపించి వాళ్ళు వచ్చి గొడవ చేద్దామని సృష్టిస్తున్నారో ఆ గ్రామాలలో కూడా తొంభై శాతం ప్రజలు తిరగబడతా ఉన్నారు వాళ్ళ మీద. పది సంవత్సరాలు నువ్వు చేసినావు పట్టు ఇప్పుడు వచ్చి అడుగుతా ఉన్నావు, వాళ్ళు ఏదో చేస్తూ ఉంటే మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు అని చెప్పి తన్ని తరిమేస్తూ ఉన్నారు. మంచి రాజకీయాలు చేయమని నేను ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మీ కుటుంబం, మీకు తొత్తులుగా ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు మొత్తం రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు మీలాంటి జోకర్లను చాలామందిని చూసిండ్రు, వాళ్ళు తెరమరుగైపోయిండ్రు రాజకీయంలో. నిజాయితీతోటి ప్రజల కోసం పనిచేసే వ్యక్తులనే తెలంగాణ కలకాలం గుర్తుంచుకుంటుంది. ఒక పివి నరసింహారావు గారు, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక రాజశేఖర రెడ్డి గారు, ఇట్లా పేద ప్రజల కోసం పనిచేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు తప్ప ఎన్ని మాయమాటలు చెప్పినా, ఎన్ని జిమ్మిక్స్ చెప్పినా, లెఫ్ట్ అండ్ రైట్ ఎవరిని పెట్టుకున్నా తెలంగాణ ప్రజలు చాలా తొందరగా ఇటువంటి వాళ్ళని మర్చిపోతారు. రేపు అదే జరగబోతా ఉంది.